హలో అండి, ఈరోజు ఎంతో రుచికరంగా ఉండే టమాటో గొజ్జు అయితే చేస్తున్నాను. అదే టమాటో బజ్జీ. ముందుగా కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. సో కచ్చా పచ్చా చేసుకున్న వెల్లుల్లి రెబ్బలు ఒక 4 వేసుకోవాలి. ఇవి ఇలా వేగాక ఇందులోనే ఎండుమిర్చి వేసుకోవాలి. నేనైతే పచ్చిమిర్చి వేయలేదు. సో ఇప్పుడు ఆనియన్స్ అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే తీసుకున్నానండి. నేను ఒక కాలు కేజీ టమాటాలు అయితే తీసుకున్నాను. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇవి వేగాక కట్ చేసుకున్న టమాటో ముక్కలను అయితే వేసుకోవాలి. ఈ టమాటోలు బాగా ఉడకడానికి కొద్దిగా ఉప్పు అయితే వేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు అయితే బాగా ఉడికించుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ టమాటో గొజ్జు అయితే.
ఇంట్లో పిరమస్ అనే చిన్న పిల్లవాడు.
సో ఈ విధంగా 5 మినిట్స్ తర్వాత బాగా టమాటో అయితే వేగుతుంది. కొద్దిగా పసుపు అయితే వేసుకున్నాం. ఇది ఇంకా ఒక 5 మినిట్స్ పడుతుందండి. బాగా ఈ గుజ్జు అంతా ఇమిరిపోవాలి. తర్వాత స్పైసీకి కొద్దిగా చిల్లీ పౌడర్ అయితే వేసుకోవాలి. సో మీ కారం తగ్గట్టు అయితే వేసుకోవాలి. వీటిని అన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఇది అన్నం లేకైతే సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. సో ఫుల్ స్పైసీగా అయితే ఉంటుంది. సో దీన్ని ఇంకా మళ్ళీ ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకుందాం మూత పెట్టేసి. చూసారు కదండి, ఆయిల్ అంతా ఇలా తేలిపి పైకి బాగా ఉడికిపోయింది. సో ఇలా అయినా అన్నం లేక వేసుకొని తినచ్చు, లేకపోతే నేనైతే పల్లీల పౌడర్ అయితే వేస్తానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. సేమ్ పికిళ్ళకి ఇలా పల్లీల పౌడర్ వేయకుండా ఇలానే పెట్టుకుంటే 3 డేస్ తినచ్చు. లేదంటే సో కొద్దిగా టేస్ట్ కోసం ఇది పల్లీ పౌడర్ అండి. సో కొద్దిగా వేసుకొని ఒక నిమిషం అండి. ఎంతో క్విక్గా అయిపోయే టొమాటో గొజ్జు అయితే రెడీ అయింది. చూసారు కదా, ఎమ్మీగా ఉంటుంది. Please subscribe our channel.
Tang ting dong tagat.
I am dry.
చూసారు కదా, ఎంతో నోరు ఊరిపోతుంది ఈ టమాటో గొజ్జునైతే చూస్తుంటే. ప్లీజ్ తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ కమెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you.